ఉనికిలో లేని వాళ్ళని సృష్టించడం ఎందుకు? సృష్టించబడ్డోళ్ళు పాపం చేయటం ఎందుకు? వాళ్ళనందరినీ నరకంలో నెట్టడం ఎందుకు? అసలు చేయకపోతే పోలా? మళ్ళీ చెప్పేదా? మళ్ళీ చెబుతా, వెంటనే అర్థం కాదు. అసలు ఉనికిలో లేని వాళ్ళని సృష్టించనేలా? వాళ్ళు ఈ గడ్డి తినే చేష్టాలు చేయనేలా? దానికోసం వాళ్ళందరినీ తీసుకెళ్ళి అగ్నిగుండంలో వెయ్యనేలా? మనం అడుగుతాం, అసలు దేవా నీవు మమ్మల్ని చేయనేలా? మేమేమన్నా నిన్ను అడిగాము మమ్మల్ని పుట్టించయ్యా అని? నీకు ఆలోచన కలిగింది, మమ్మల్ని చేశావు, ఈ భూమి మీద వేసావు, మా కళ్ళ ముందు అన్నీ పెట్టావు, కొన్ని ఏమో చేయమన్నావు, కొన్ని ఏమో మానుకోమన్నావు, మా వల్ల కాకపోయా, ఇప్పుడే మొత్తాన్ని కట్టకట్టి అగ్నిగుండంలో వేస్తాను అంటున్నావు. అసలు మమ్మల్ని ఎవడు చేయమన్నాడు దేవా నిన్ను? అసలు మమ్మల్ని ఎవడు సృష్టించమన్నాడు అని ఎప్పుడు డౌట్ రాలేదా నీకు? ఇప్పుడు నేను చెప్పాక వచ్చిద్ది, నిజమే కదా అని దేవుని అడగవచ్చు మనం కూడా. ఇప్పుడు దేవుని సమాధానం ఏంటో తెలుసా? నిన్ను సృష్టించక మునిపే నువ్వేం సమస్యలు తెచ్చుకుంటావో, వాటికి ఏం పరిష్కారాలు వేయాలో అన్నీ రెడీ చేసి నిన్ను చేశాను అంటాడు ఆయన.